అంటే ఆంధ్ర నుంచి కూటమి ఇటువైపు వస్తుంది, అందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం కొద్ది వ్యూహాల్లో ఉంది, కాంగ్రెస్ నాయకత్వం వ్యూహాల్లో వ్యూహాల్లో ఉందనేది ఒక ప్రచారం జరుగుతుంది.
ఆంధ్రప్రదేశ్
దానికి సంబంధించిన అంశమే మెగా కుటుంబం మీద దాడి కానీ అల్లు అర్జున్ గారికి సంబంధించిన అంశం కానీ అనేది ఒక చర్చ జరుగుతుంది. అంటే కూటమి ఆంధ్రప్రదేశ్ నుంచి ఇటువైపు రావటం ఖాయం అంటారా?
ఇప్పుడు ఉన్నటువంటి జనసేన మా ఎన్డీఏలో భాగస్వామి. నిజానికి చెప్పాలంటే pawan kalyan గారు అక్కడ chandrababu నాయుడు తర్వాత tdp అలయన్స్
అంటే మీకు భాగస్వామే కాదు, మీ కోర్ కమిటీలో అతను సభ్యుడు ఇప్పుడు.
సభ్యుడు. ఇప్పుడు ఢిల్లీలో మాకు అత్యంత మోస్ట్ ఫేవర్డ్ లీడర్ అనేది
అంటే మీరు మీ బీజేపీ అగ్రనాయకత్వంలో అగ్ర కోట అగ్ర కోర్ కమిటీలో pawan kalyan గారు కూడా రీసెంట్ గా ఒకటనే
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్. ఇవాళ ఇవాళ అవునన్న కాదన్న pawan kalyan గారు అక్కడ ఆంధ్ర ప్రాంతంలో అలయన్స్ కుదిరించి అక్కడ jagan ఓడిపోయి chandrababu నాయుడు ఆ కూటమి గెలవడంతో ఇవాళ ఢిల్లీలో చాలా అవసరం పడ్డది. ఒక రకంగా చెప్పాలంటే pawan kalyan యొక్క రాజకీయ చతురత కారణంగా ఇలా కేంద్రంలో మళ్ళీ మోడీ గారు ప్రధానమంత్రి కాగలిగారు. సో తెలంగాణ ప్రాంతంలో కూడా ఆ స్పేస్ ఉంది. pawan kalyan గారికి ఇక్కడ విపరీతమైన అభిమానులు ఉన్నారు, సామాజిక వర్గం ఉంది. భవిష్యత్తులో ఏదైనా జరగచ్చు జనార్దన. రేపు వచ్చే ఎలక్షన్స్ లో maybe two thousand twenty nine elections లో అలయన్స్కి వెళ్ళడానికి స్కోప్ ఉంటుంది.
అట్లా కాదండి, కూటమి ఏర్పాటులో భాగంగా తెలంగాణ ప్రాంతంలో ఆయా పార్టీలు కింద స్థాయి నాయకత్వంతో మాట్లాడటం జరుగుతుంది. అది కొంత సమాచారం ఉంది మాకు. ఆ నాయకత్వం ఇప్పుడు కూటమి తెలంగాణలో పోటీ చేస్తుందన్న ఉద్దేశంతో నాయకత్వంతో కూడా చర్చలు కొనసాగిస్తా ఉన్నారు. ఈవెన్ జనసేన సంబంధించిన అగ్రనాయకత్వం కూడా.
యా యా
అంటే ఆ వ్యూహం ఏంటి, బీజేపీ వ్యూహం ఏంటి? అంటే బీజేపీలో స్పోక్స్ పర్సన్ గా ఉన్నారు కాబట్టి మీరు ఓపెన్ గా చెప్పలేకపోతున్నారా?
ఇప్పుడు
పోనీ ఆఫ్ the record చెప్పండి, లైవ్ అయినా కూడా లైవ్ అయినా కూడా ఆఫ్ the record చెప్పండి.
ఇప్పుడు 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 ఎన్నికలు చాలా దూరం ఉన్నాయి, ఏదైనా జరగడానికి ఆస్కారం ఉంటది. pawan kalyan మేము ఆంధ్ర ప్రాంత నాయకుడిగా మేము చూడట్లేదు, మొత్తం జాతీయ నాయకుడిగా మేము చూస్తున్నాం. South India is a representative from South India, not only ఒక తెలుగు రాష్ట్రాలు ఆంధ్ర తెలంగాణ కాదు, తమిళనాడులో వాళ్ళ ప్రభావం ఉంటుంది, కర్ణాటకలో వాళ్ళ ప్రభావం ఉంటుంది, మహారాష్ట్రలో వాళ్ళ ప్రభావం ఉంటుంది. మొన్నటి మొన్న మహారాష్ట్ర ఎన్నికల్లో pawan kalyan గారు ఎక్కడైతే ఆ బాగా ప్రచారం చేయగలిగారు అక్కడ అన్ని సీట్లు గెలుచుకున్న సందర్భాలు చూసినాం.
అంటే ఇంకో అంశం కూడా ఉంది మీకు. ఇక్కడ తెలంగాణలో tdp కి జలమైన బలమైన కార్యకర్తలు ఉన్నారు. మీకు గతంలో ఉమ్మడిగా ఉన్నప్పుడు భారతదేశంలోనే బూత్ కమిటీలు పటిష్టంగా ఉన్న ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ.
కరెక్ట్ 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 మీరు అన్నది రాజకీయాలు ఏమైనా జరుగుతుంది అన్న. Two thousand twenty nine elections లో బీజేపీ జనసేన tdp కూటమితో ఎన్నికలకు పోతే వన్ సైడ్ స్వీప్ ఉంటుంది. నేను ముందే చెప్తున్నా, ఇంకా నా మూడేళ్ళ నాలుగేళ్ళ ఎన్నికల కన్నా ముందే. ఒకవేళ అదే జరిగితే మాత్రం వంద శాతం ఇక్కడ కూటమి ప్రభుత్వం ఏర్పడుతుంది. కూటమి ప్రభుత్వానికి ముఖ్యమంత్రి ఎవరు అనేది డెఫినెట్ గా మా అధిష్టానం నిర్ణయిస్తుంది. మోస్ట్ ఫేవర్డ్ లీడర్స్ ఇక్కడ కూడా ఉన్నారు. ఏదైనా జరుగుతుంది. బట్ అది ఒక సానుకూలమైనటువంటి ప్రభావం డెఫినెట్ గా రాష్ట్రం, ఎందుకంటే జనసేన గారికి pawan kalyan గారు ఉన్నటువంటి చరిష్మా కావచ్చు, బండి సంజయ్ గారి పోరాట పటిమ కావచ్చు, లేదా ఇక్కడ ఇక్కడ సామాజికంగా చూస్తే బీజేపీకి ఉన్నటువంటి అనుకూలమైన వాతావరణం కావచ్చు, మీరు అన్నట్టు tdp కి ఉన్నటువంటి క్యాడర్, గ్రౌండ్ క్యాడర్ కావచ్చు, అన్ని కలిస్తే ప్రభుత్వం వంద శాతం ఏర్పడుతుంది.